ఈ ప్రపంచంలో పుట్టిన ఏ ప్రతి ప్రాణి అయినా చిన్నప్పుడు చాలా ముద్దు ముద్దుగా బొద్దు బొద్దుగా ఉంటాయి.
చిన్న పిల్లలు పగులంటే బాగా
చూడండి, ఇక్కడ 7 పిల్లలు లేపింది మా పెంపుడు కోడి. నల్లగా ఉంటుంది, చాలా చాలా బాగా. అవి 21 రోజులు ఎంతో కష్టపడి పొదిగి పిల్లలను ఎంతో ముద్దు ముద్దు పిల్లలు కనేస్తాయి.
జొన్నలు పాపం బొందలు వేసుకుంటాయని
ఇక్కడ 6 నల్ల పిల్లలు ఉన్నాయి, ఒకటి తెల్లది.
శనగ తెలిసేసిన
తెల్లదే ఈ పిల్లల అట్రాక్షన్స్.
శనగ పిండా
తెలుపు నలుపు అనేది తేడా ఏం లేదు, ఇక్కడ కలర్ మాత్రమే, రంగు మాత్రమే. ఇక్కడ చూడు, తనకు పుట్టిన 21 రోజుల తన యొక్క కష్ట ఫలితంగా గుడ్లను పొదిగి పిల్లల్ని కనిన ఈ కోడి ఆ చిన్న పిల్లలకు ఎంత ముచ్చటగా ఆ గింజను తినిపిస్తుంది చూడండి. తల్లి తన కడుపు మార్చుకునైనా సరే ఎంతో చక్కగా తనకున్న 7 పిల్లల్ని మేపడమే తన యొక్క జీవిత తత్వంగా భావిస్తుంది ఆ చిన్ని కోడి. ఆ కోడి నిజంగా ఈ సృష్టిలో అత్యంత శ్రేష్టమైన ప్రేమ గల, అసలు ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా ఇచ్చే ప్రేమ ఒకటే తల్లి ప్రేమ. నిజంగా హ్యాట్స్ ఆఫ్. మీరు ముందు గట్టిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క పెంపుడు కోడి, మా ఈ కోడి యొక్క తల్లి తనానికి మీరు గట్టిగా లైక్ చేయండి. ఓకే, చూడు ఆ పిల్లలకు వాళ్ళమ్మ ఎక్కడ ఈ గింజలను చూపిస్తుంది అక్కడ ఆ పిల్లలు పోయి తింటారు. చూడు, ఓకే, తన తల్లి ఆ గింజలను తినిపిస్తా ఉంటే ఎంత ముచ్చటగా.
ఆరు కర్రలు
బుజ్జి బుజ్జి తన పిల్లలను ఎంతో ముచ్చటగా ఆ చిన్ని జొన్న గింజలు, అదేవిధంగా ఉప్మారావు నూక వాటి యొక్క చిన్ని నోళ్ళకు తినిపిస్తుంది చూడు ఆ ముద్దుల తల్లి.
వాళ్ళ అమ్మాయి కట్టున్నాయి ఎర్రగా ఉంది. పిండి అనుకోండి, అసలు జొన్న తింటున్నాయి నేను
నిజంగా హ్యాట్స్ ఆఫ్. నిజంగా ఆ చిన్న పిల్లలను ఒక్కొక్క దాన్ని ఎత్తుకొని ఎంత ముద్దులాడాలో తెలుసా నేను.
పిండి
నిజంగా చిన్నప్పుడు ముద్దు ముద్దుగా ఎంతో ప్రియవదంగా కనిపిస్తాయి ఏ పిల్లలైనా సరే.
వాళ్ళ అమ్మ తింటుంది జొన్న, వాళ్ళ అమ్మ వేస్తుంది.
అది మానవ జాతికి సంబంధించిన చిన్న పిల్లలైనా సరే, పక్షి జాతికి సంబంధించిన చిన్న పిల్లలైనా సరే, పుట్టుకతో ఎంతో ముద్దుగా ఉంటాయి అసలు. అవి పెరిగి పెద్ద అయ్యే కొద్దీ కూడా కొన్ని ఇంకా ముద్దుగా కనిపిస్తాయి. చూడండి, నేను అదే పనిగా ఆ తెల్ల పిల్లని పట్టుకొని ఎంతో ముద్దుగా అది ఇది కర్రీ.
నోరా
నలుపు తెలుపు అనేటివి రంగుకు సంబంధించినవి, కానీ ముద్దు ముద్దు అనేది అన్నిట్లో ఉంటుంది. నల్ల దానిలో ముద్దు ముద్దు ఉంటుంది. మనం చూసే విధానం బట్టి, మన మనస్తత్వం బట్టి అవి పిల్లలు ముద్దు ముద్దుగా కనిపిస్తాయి.
కదా
చూడు, ప్రతి దాన్ని మీకు చూపిస్తున్నాను చూడండి. తన తల్లి మాత్రం ఏమి పట్టించుకోదు, బాగా చాలా నా పిల్లల్ని పట్టుకుంటాను మా యజమాని ఎంతో ఆ సంతోషంగా మురిసిపోతుంది.
కర్రే కర్రే
అది నిజంగా గ్రేట్. ఈ ప్రపంచంలో నిజంగా తల్లికి వందనం అని నేను మనసారా ఆ తల్లి సృష్టికి మూలం తల్లి. నిజంగా ఈ
ఏంటా?
చిన్నపిల్లలు అంటే నాకు చాలా ముద్దు ముద్దుగా నాకు, నేను అందుకే మీకు ఈ వీడియో ఇస్తున్నాను. ఇది గట్టిగా మీరు లైక్ చేసి మీకు ఎప్పుడు వీలు పడితే ఈ వీడియో చూడండి. అమ్మ పాలే జోలి పాట.
అదే
ఇక మనం చిన్నపిల్లప్పుడు మన అమ్మ మన గోరుముద్ద తినిపించేప్పుడు ఆ అమ్మ ఏమంటుంది, ఆ చందమామ చూపిస్తూ చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే గోపు పూలు తేవే చందమామ రావే జాబిల్లి రావే.
కటింగ్ నీ పైన నా పైన తీసుకొస్తే ఏ మాకర్రే నీకు పూర్తి నల్లగా ఉన్నట్టుంది నేను.
అలా తల్లి ఆ చిన్న పిల్లోనికి చందమామ చూపిస్తూ బుజ్జి బుజ్జిగా గోరుముద్ద తినిపిస్తుంటే నిజంగా అటువంటి మన చిన్ననాటి జ్ఞాపకాలు ఎప్పటికీ మన జన్మాంతం మన చివరి శ్వాసంత వరకు వాటిని మర్చిపోలేమండి నిజంగా.
నల్ల నల్ల నేను.
కానీ ఇప్పటి కాలంలో పిల్లలు పాపం, అయినా మన కాలంలో ఇప్పుడు 1999 2000 2010 అప్పుడంతా చాలా బాగుండేది అసలు.
ఉందా?
ఇప్పుడు పిల్లలకి పాపం ఎనీ టైం పిల్లవాడు ఏడిస్తే సెల్లు ఇస్తారు చేతికి, అదే బ్యాడ్.
బుద్ధి బుద్ధి ఎర్రడా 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 ఎర్ర వస్తుందా?
ఎప్పుడు తల్లిదండ్రులు చిన్నపిల్లలకు సెల్లులు ఇవ్వకండి, ఆ అలవాటు చేయకండి.
ఈ కర్రగా ఉందా ఎర్రగా?
పిల్లవాడికి ప్రేమను అందించండి, సహజపరంగా అందించండి, అంతేగాని వాటిని ఏదైనా వస్తువులు ఇచ్చి పిల్లవాడిని ఏడుపుని మానిపించే ప్రయత్నం. ఇక్కడ చూడండి, పిల్లలు నీళ్ళు తప్పికని నేను గిన్నె పెట్టింటే ఆ నీళ్ళు తాగుతా ఉన్నది. తల్లి చూస్తా ఉంది, తల్లి కూడా తాగేసింది కొన్ని. ఇంకా చాలా తప్పికొని ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి మీకు చూపిస్తుంది. అవి నీళ్ళు తాగి పైకి తలకాయ ఎత్తుకు ఎంత బాధ అవుతుంది, ముద్దు ముద్దు. ఓకే ఫ్రెండ్స్, నేను మీకు ఈ కోడి పిల్లల గురించి నేను ఈ వీడియో చేశాను. మీరు గట్టిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు షేర్ చేయండి ఫ్రెండ్స్, అదే చాలు. ఓకే.